విజయనగరం ప్రజల ఇలవేల్పు పైడితల్లి అమ్మవారి సిరిమాను ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. అయితే ఉత్సవాల నిర్వహణ, నిధుల లెక్కలు బహిర్గతం కాకపోవడం దుమారానికి కారణమవుతోంది. ప్రజాధనం వినియోగంలో పారదర్శకత లేకపోవడంపై స్థానికులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
ఉత్తరాంధ్ర కల్పవల్లి పైడితల్లి అమ్మవారు సిరిమాను ఉత్సవాలకు నిధుల సమీకరణ విమర్శలకు తావిస్తోంది. వసూలైన నిధులెన్ని, ఎంత ఖర్చు చేశారు అనే లెక్కలు ఎప్పుడు బయట పెడతారనే డిమాండ్లొస్తున్నాయి. ఉత్సవాల నిర్వహణ నిమిత్తం సుమారు రెండు కోట్లు వసూలైనట్లుగా సమాచారం. కలెక్టర్ పేరిట ఓ ప్రత్యేక ఖాతా ప్రారంభించి భారీగా విరాళాలు సేకరించారు. స్థానికంగా ఉన్న విద్యాసంస్థలు, ప్రభుత్వ శాఖలైన legal metrology, food control, revenue, D S O, డీఎంతో పాటు కొన్ని ప్రైవేటు సంస్థల నుంచి లక్షలాది రూపాయల విరాళాలొచ్చాయి. అయితే ఈ మొత్తం ఎక్కడెక్కడ ఖర్చయింది అన్న వివరాలు ఇంకా అధికారుల నుంచి వెల్లడి కావటం లేదు. ప్రజల నిధులతో నిర్వహించిన ఉత్సవాల ఖర్చులపై మౌనం వహిస్తున్న అధికార యంత్రాంగంపై ప్రశ్నల వర్షం కురుస్తోంది. రాజకీయ నాయకులు, సామాజిక కార్యకర్తలు కూడా తమతో కలిసి ఈ విషయంలో పోరాడాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ప్రజల నుంచి వసూలు చేసిన సొమ్ము అదే ప్రజలకు లెక్క చెప్పడంలో అధికారులకు ఇబ్బందేంటి అని ప్రశ్నిస్తున్నారు. శాఖల వారీగా ఎంత వసూలు చేశారు, ఎంత ఖర్చు చేశారు అన్న వివరాలను అధికారులు బహిరంగంగా ప్రకటించాలనే డిమాండ్ పెరుగుతోంది. ఉత్సవాల పేరుతో జిల్లాలోని పలు ప్రభుత్వ కార్యాలయాల్లో హుండీలు పెట్టడం, కోచింగ్ సెంటర్లు, చిన్న వ్యాపారుల దగ్గర నుంచి వసూళ్లు జరగడం చర్చనీయాంశమైంది. ఒక్క తోపుడు బళ్లు మినహా అందరినీ వదలకుండా వసూలు చేశారనే ఆరోపణలున్నాయి. ప్రజల దృష్టిలో ఇది స్వచ్ఛంద విరాళం కాదని, ఓ విధంగా పన్నుల మాదిరిగా వసూలు చేశారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పలువురు అధికారులు అధిక మొత్తంలో విరాళాలు వసూలు చేసి వాటి లెక్కలు మాత్రం వెల్లడించకపోవడంతో నిధులు దుర్వినియోగం జరిగిందనే అనుమానం వ్యక్తమవుతోంది. ప్రత్యేకించి ఓ ముఖ్య అధికారి లెక్కకు మించిన మొత్తాన్ని వసూలు చేసి గోప్యంగా ఉంచారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ప్రజల్లో నివురుగప్పిన నిప్పులా ఉన్న అసంతృప్తి నెమ్మదిగా ఉద్యమ రూపం దాల్చే అవకాశాలున్నాయి. అధికారుల నిశ్శబ్దం, రాజకీయ నేతల నిర్లక్ష్యం చూస్తుంటే ప్రజలే రంగంలోకి దిగాల్సిన పరిస్థితి కనిపిస్తోంది.